tenaliలోని గాంధీ చౌక్ సమీపంలో గల అతి ప్రాచీన దేవస్థానం శ్రీ గోవర్ధన స్వామివారి దేవస్థానంలో మంగళవారం 108 సార్లు శ్రీ హనుమాన్ చాలీసా పారాయణం నిర్వహించారు. అలాగే 11 వారాల పాటు హనుమాన్ చాలీసా పారాయణం దేవస్థానంలో జరుగుతుందని అర్చకులు తెలిపారు. tenaliలో అత్యంత పురాతనమైన ప్రాచీనమైన దేవాలయమైన శ్రీ గోవర్ధన స్వామివారి దేవాలయంలో శ్రీ సువర్చల సమేత శ్రీ ఆంజనేయ స్వామి వారికి విశేష పూజాది కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా హనుమాన్ చాలీసా పారాయణం చేశారు. లోక కళ్యాణం కోసం సమస్త ప్రజలు సంతోషంగా ఉండేందుకు 11 మంగళవారాలు హనుమాన్ చాలీసా పారాయణం నిర్వహిస్తున్నట్లు అర్చకులు మాధవ్ కుమార్ తెలిపారు.
tenali పట్టణంలోని ప్రఖ్యాతమైన గోవర్ధన స్వామి వారి దేవస్థానంలో ఆలయ ప్రాంగణంలో గల సువర్చలాసమేత వేదమతి వీరప్రతాప ఆంజనేయ స్వామి వారికి ఈ శ్రావణ మాసాన్ని పురస్కరించుకుని ఈ మంగళవారం నుంచి 11 మంగళవారాల పాటు 108 సార్లు హనుమత్ సేవా సమితి వారి ఆధ్వర్యంలో హనుమాన్ చాలీసా పారాయణ కార్యక్రమం నిర్వహించబడుతుంది. లోకక్షేమాన్ని కాంక్షించి ఈ పారాయణ కార్యక్రమాన్ని చేయడం అనేది జరుగుతుంది. కావున యావన్ మంది భక్తులంతా కూడా ఈ పారాయణ కార్యక్రమంలో పాల్గొని శ్రీ ఆంజనేయ స్వామి వారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాము.